ఓం గంగణపతే నమ, ఐం సరస్వతే నమ, ఓం నమ శివాయ, శివాయ గురవే నమ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్యే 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 నమో నమః. శ్రీమాత్రే నమో నమః. క్రీం క్రీం మహాకాళికాయ నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమ. గాయత్రి పరాంబికాయ నమో నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. శ్రీమాత్రే నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతులు అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శ్రీ విశ్వసనాథ సంవత్సరంలో వివాహ యోగం సిద్ధించాలి. ఆ ఏ రాశి వాళ్ళని ఏ రాశి వాళ్ళు వివాహం చేసుకుంటే గనక శీఘ్ర వివాహ యోగం సిద్ధిస్తుంది. అసలు జాతక చక్రాన్ని అంతా కూడా వివాహ యోగానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు అనేది తెలుసుకుంటే కనుక శీఘ్రంగా వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అసలు కళ్యాణము అంటే జాతకరీత్యా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క పూర్వజన్మలో చేసుకున్న పుణ్య ఫలితాన్ని అంతా కూడా ఆనందకరమైన జీవితం అంతా కూడా జీవించడానికి ప్రతి ఒక్క మానవుడంతా కూడా ప్రభావితం చేయడానికి వంశాభివృద్ధికి కారణమవుతుంది. ప్రధానంగా చూసుకుంటే వధూవరుల యొక్క వివాహం అంతా కూడా శీఘ్రంగా జరగడానికి కూడా, ఆలస్య వివాహాలు జరగడానికి కూడా దానికి ఒక కారకత్వాలు అనేది ఉంటాయి అన్నమాట. ప్రధానంగా చూసుకుంటే జన్మజాతకం వశాత్తు లగ్న చక్రం ప్రామాణికమైంది. ఎప్పుడైనా కానీ రాశిని చూసుకున్నా లగ్నాన్ని చూసుకున్నా ప్రధానంగా లగ్నం అనేది జన్మ లగ్నం అనేది ప్రామాణికంగా చూసుకోవాల్సి ఉంటుంది. రాశిని చూసుకుంటే కనుక రాశిని లగ్నంగా భావించి దాన్ని చూసుకోవాల్సి ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే జన్మ జాతకం ప్రకారంగా జన్మ లగ్నవశాత్తు సప్తమ స్థానం బాగుండాలి. ప్రధానంగా సప్తమాధిపతి యొక్కరంగా ఉండాలి, మరియు ద్వితీయాధిపతి యొక్కరంగా ఉండాలి. అష్టమ స్థానంలో పాపగ్రహాల యొక్క కలయిక ఉండకూడదు, ఈ యొక్క దుష్టగ్రహాలు అనేది ఉండకూడదు. ప్రధానంగా అంటే పాపగ్రహాలు ఉండకూడదు అక్కడంతా కూడా. ప్రధానంగా షష్టాష్టకాలనే వివాహానికి చేయకూడదు అని చెప్పేసి అంటారు. రాశి నుంచి చూసుకుంటే షష్టమ రాశి పనికిరాదు, అష్టమ రాశి పనికిరాదు. మరియు చూసుకుంటే వివాహం అనేది కూడా వైవాహిక జీవితం అనేది చాలా శ్రేష్టమైన జీవితంగా చెప్పడం జరుగుతుంది. గృహస్థాశ్రమ జీవితం అని చెప్పేసి అంటారు. ప్రధానంగా చూసుకుంటే అన్యోన్యమైన దాంపత్యము, సుఖమైన జీవితం జీవించడానికి, భోగభాగ్యమైన జీవితం జీవించడానికి ప్రధానంగా ఎవరైతే కనుక ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేస్తారో జాతకరీత్యా సర్వ వివాహ ప్రతిబంధక దోష నివారణ కూడా జరిగి శీఘ్రంగా అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఈ యొక్క వివాహానికి ఎటువంటి జాతకాలు చూడాలి, వివాహానికి రాశి నుంచి ఎటువంటి జాతకాలు చేసుకోకూడదు అంటే ప్రధానంగా చూసుకుంటే జాతకం అనేది ప్రధానికంగా చెప్పడం జరుగుతుంది. అసలు వివాహ పొంతనలే చూసుకుంటున్నాం. ఈ పొంతనలో చూసుకుంటే ఈ యొక్క 36 పాయింట్కి 18 వస్తే సరిపోతుందా, 24 వస్తే సరిపోతుందా అనేది ప్రామాణికంగా చూసుకుంటారు. ప్రధానంగా ఇదొకటే ప్రామాణికంగా ఇదొక బేసిక్ మాత్రమే. మీరు పంచాంగంలో చూసుకునేది కానీ మీరు ప్రామాణికంగా గణాలు అంటే ప్రధానంగా చూసుకునేది గణాలు అని చెప్పేసి అనుకుంటారు. ఈ యొక్క మేలాపకం అంతా కూడా చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క 24 గుణాలంతా కూడా కేంద్రంగా యోగకరంగా ఉండాలి. 21 గుణాలకి కనీసం దానికంతా కూడా 80% అంతా కూడా రావాల్సి ఉంటుంది. అట్లా వివాహ యోగం చేసుకుంటే కనుక ఆ యొక్క అన్యోన్యమైన దాంపత్యం స్థిరంగా ఉంటుంది. అష్టైశ్వర్య భోగభాగ్యాలు స్థిరనివాసంగా ఉంటాయి. మహాలక్ష్మి కటాక్షం కలుగుతుంది. అఖండమైన దీర్ఘ సుమంగళ యోగం సిద్ధిస్తుంది. ఇప్పుడు అంతా కూడా చూసుకుంటే ప్రస్తుత కాలంలో అంతా కూడా జాతక ప్రభావం అనేది చూసుకోకుండా వివాహం చేసుకోవడం వల్ల ఎక్కువగా విడాకులు తీసుకోవడం, డైవర్స్ కేసెస్ ఎక్కువగా అవుతూ ఉండడం, ఆలస్య వివాహాలు అవుతూ ఉండడం, ఈ యొక్క ద్వితీయార్థంలో అంటే జీవితంలో ద్వితీయార్థంలో అంతా కూడా వివాహ యోగం ఉండడం, ప్రధానంగా 30 దాటిన తర్వాత కానీ, 35 దాటిన తర్వాత కానీ, 40 దాటిన తర్వాత కూడా వివాహాలు అవుతూ ఉంటాయి కొంతమందికి. ఎందుకు అట్లా జరుగుతున్నాయి అంటే జన్మజాతకంలో కనుక ఈ యొక్క నవమ స్థానంలో పాపగ్రహాలు ఉంటే కనుక ప్రధానంగా చూసుకుంటే కొన్ని నవమ స్థానము, చతుర్థ స్థానము, పంచమ స్థానం అని చెప్పేసి అంటారు. ఈ యొక్క స్థానాలు ప్రధానంగా ఇక్కడ పాపగ్రహాలు ఉంటాయి కనుక ఆలస్య వివాహాలు అవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే పితృశాపం, పితృదోషం కారణం అవుతుంది. మరియు ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కొన్ని దోషాలు అనేది ఉంటాయి అన్నమాట. కలత్ర దోషం అని చెప్పేసి, తర్వాత మాంగళ్య దోషం అని చెప్పేసి అండి. అంటే ఇక్కడ చూసుకుంటే అష్టమ స్థానాన్ని మాంగళ్య దోషం అంటారు ప్రధానంగా చూసుకుంటే. ప్రధానంగా జన్మజాతకంలో చూసుకుంటే పురుషుడికంతా కూడా బృహస్పతి యొక్కరంగా ఉండాలి, గురుబలం బాగా ఉండాలి, మరియు శుక్రుడు కలత్రకారకుడు అవుతాడు. ఈ యొక్క పురుష జాతకంలో చూసుకుంటే శుక్రుడు యొక్కరంగా ఉంటే కలత్రకారకుడు అవుతుంది. శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. సప్తమాధిపతి, అష్టమాధిపతి, ద్వితీయాధిపతి, ఈ యొక్క పంచమాధిపతి యొక్కరంగా ఉండాలి. ఈ యొక్క దశ అంతర్దశలోనే వివాహం అవుతుంది. సప్తమాధిపతి యొక్క దశలో వివాహ యోగం అవ్వచ్చు. కొంతమందికి పంచమాధిపతి యొక్క దశలో అంతా కూడా వివాహ యోగం అవ్వచ్చు. కొంతమందికి అంతా కూడా చూసుకుంటే లగ్నాధిపతి యొక్క దశలో అంతా కూడా, లగ్నాధిపతి అంతర్దశలో అంతా కూడా వివాహ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా వివాహ యోగం అనేది, వివాహ జీవితం అనేది అంతా కూడా శ్రేష్టమైన జీవితంగా చెప్పడం జరుగుతుంది. వంశాభివృద్ధికి కారణం అవుతుంది. జీవితం అంతా కూడా సాఫల్యం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే యజ్ఞ హోమాది కార్యక్రమాలు చేసుకోవాలంటే కనుక వివాహ యోగం చేసుకున్న వాళ్ళు మాత్రమే, దంపతులు మాత్రమే దీనికి అర్హులుగా ఉంటారన్నమాట. ప్రధానంగా చూసుకుంటే వంశాభివృద్ధికి కారణమైన ఈ యొక్క వివాహ యోగానికి ఏ రాశి వాళ్ళు ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు అనేది మాత్రమే ఇప్పుడు చెప్పడం జరుగుతుంది, విశ్లేషణ చేయడం జరుగుతుంది. మేషాది ద్వాదశ రాశి వాళ్ళు ప్రధానంగా ఈ యొక్క మేషరాశి వాళ్ళని చూసుకుంటే ఈ రాశి వాళ్ళని చేసుకోకూడదు అని తెలిసిందనుకోండి, ప్రధానంగా మీకంతా కూడా ఈ ఎటువంటి జాతకాలు చూసుకోవాలి, దీని ప్రామాణికం అంతా కూడా ఏ రకంగా చూసుకోవాలి అనేది విశ్లేషణ చేసుకుంటే కనుక, జన్మజాతకాన్ని పొంతలను చూసుకుంటే, కంపారిబిలిటీ చూసుకుంటే కనుక అందరికీ కూడా తెలుస్తుంది. ప్రధానంగా చూసుకుంటే మీ యొక్క జన్మజాతకాన్ని అంతా కూడా ఈ యొక్క జత చేసి అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది. వధువరుల జాతకం అంతా కూడా చూసుకొని విశ్లేషణ చేసుకొని ఇద్దరు జాతకాలంతా కూడా చూసిన తర్వాత మాత్రమే వివాహానికి యోగకరంగా ఉంటుంది. ఈ యొక్క ప్రధానంగా మీరంతా కూడా చూసుకొని జాతకాన్ని చూపించుకున్న తర్వాత వివాహానికి అంతా కూడా మీరు చేసుకుంటే గనక ఆ యొక్క దాంపత్యం అంతా కూడా సుఖవంతంగా అష్టైశ్వర్య యోగంతో శీఘ్రంగా సంతాన యోగం సిద్ధించడానికి, అన్యోన్యమైన దాంపత్యం జీవించడానికి, స్థిరకాలం అంతా కూడా ఆ దాంపత్యం స్థిరంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మంగళగౌరి దేవి ఆరాధన చేసుకోవడం, సువాసిని అర్చన విధానం చేసుకోవడం, శివపార్వతుల కళ్యాణం ఆచరించడం, సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం ఆచరించడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మీ జాతకంలో వివాహ యోగం ఎప్పుడవుతుంది, ఏ రకంగా శాంతి పూజలు ఆచరిస్తే కనుక వివాహ యోగం సిద్ధిస్తుంది అనేది మమ్మల్ని సంప్రదిస్తే కనుక మీకు అంతా కూడా విశ్లేషణ చేసి దానికంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది. శీఘ్రాతి శీఘ్రంగా వివాహ యోగం సిద్ధించాలి అని చెప్పేసి అంటే కనుక ప్రతినిత్యం కూడా అమ్మవారికి పసుపు కొమ్ములతో మీరంతా కూడా మాలని వేసుకోవడం అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. పసుపు కొమ్ముల మాలంతా కూడా అమ్మవారి మెల్లో హారంగా చేసి మీరంతా కూడా ఈ యొక్క అలంకరణ చేసుకుంటే కనుక ప్రతినిత్యం మంగళవారం, గురువారం, శుక్రవారం రోజున ఈ యొక్క పసుపు కొమ్ముల మాలనంతా కూడా హారంలాగా చేసి వేస్తూ ఉంటే కనుక అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. పసుపుని, ఆడిచిన పసుపుని కానీ ఆడిచిన కుంకుమ కానీ దేవాలయ ప్రాంగణంలో దానంగా ఇస్తూ ఉండాలి. మంగళవారం రోజున కానీ, శుక్రవారం రోజున కానీ, గురువారం రోజున కానీ, ఆదివారం రోజున కానీ ఈ యొక్క పసుపు కుంకుమ అంతా కూడా దానంగా ఇస్తూ ఉండాలి దేవాలయ ప్రాంగణంలో. తద్వారా శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు వివాహ యోగానికి ఏ రాశుల వాళ్ళని చేసుకోకూడదు అంతా కూడా ఇప్పుడు విశ్లేషణ చేయడం జరుగుతుంది. అంతా కూడా తెలుసుకుందాం. వృషభ రాశి జాతకులకి ఎటువంటి రాశి వాళ్ళని అంతా కూడా వివాహం చేసుకోకూడదు. ఈ నాలుగు రాశి వాళ్ళని వివాహం చేసుకోకుండా ఉంటే కనుక శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే రాశి వశాత్తు ప్రధానంగా చూసుకుంటే వృషభ రాశి జాతకులంతా కూడా ఎటువంటి గుణగణాలతో ఉంటారని చెప్పేసి అంటే కనుక అఖండమైన భోగభాగ్యమైన సుఖ జీవితం జీవించడానికి ప్రయత్నం చేసుకుంటారు. అంటే రిచ్ లైఫ్ లీడ్ చేయడానికి ప్రయత్నం చేసుకుంటారు. లగ్జరియస్ లైఫ్గా ఉండాలి, అనంతమైన ఐశ్వర్యంతో తొలతూగాలి, మంచి లక్ష్మీ కటాక్షం కలగాలి అని చెప్పేసి అని భావిస్తూ ఉంటారు. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మొండి వైఖరి ఉంటుంది, మాట పట్టింపు అనేది ఎక్కువగా ఉంటుంది, ప్రతి విషయానికి మాట పట్టింపు ఎక్కువగా ఉంటుంది, ముక్కుసూటితనం ఉంటుంది ఎక్కువైనా కానీ వాళ్ళ మాటకి విలువిస్తే కనుక చాలా జాగ్రత్తగా ప్రేమగా అనురాగంగా చూసుకుంటారు. ప్రధానంగా సంఘాల్లో బాగా గౌరవంగా ఉండాలి, ఉన్నతమైన స్థితిలో ఉండాలని చెప్పి ప్రయత్నం చేస్తుంటారు. ప్రధానంగా వీళ్ళంతా కూడా ప్రేమ అనురాగాలంతా కూడా మంచిగా చూపిస్తూ ఉంటారు. ప్రధానంగా వృషభ రాశి జాతకులంతా కూడా చూసుకుంటే ఈ యొక్క జన్మరాశిని అంత వృషభ రాశి జాతకులంతా కూడా వివాహం చేసుకోకూడదు. ఎందుకు చేసుకోకూడదు అంటే ఏం చెప్పేసి అంటే కనుక రాశి గణాలన్నీ కూడా ఒకటేగా ఉంటాయి. ప్రధానంగా గుణగణాలు చూసుకుంటే ఒకటే మొండి వైఖరి ఉంటుంది. ఇద్దరు కూడా వృషభ రాశి అయితే కనుక ఒకటే తత్వం కూడా ఉంటుంది. ప్రధానంగా మీకు కోపం వస్తే వాళ్ళకు కూడా కోపం రావడం, ఈ యొక్క స్త్రీకి కోపం వస్తే పురుషుడికి కూడా కోపం రావడం, ఒకటే మొండి వైఖరి అనేది ఉంటుందన్నమాట. కానీ కొన్ని ప్రత్యేకమైన సందర్భంలో మాత్రం వివాహం చేయొచ్చు, నక్షత్ర పాదభేదాలతో వివాహం చేయొచ్చు అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ ఈ యొక్క స్వరాశిని అంతా కూడా వివాహం చేసుకోకుండా ఉండడమే చాలా వరకు మంచిదన్నమాట. ఒకవేళ చేసుకుంటే కనుక కొన్ని దశల్లో మాత్రం రాహు మహర్దశలో కానీ, అంగారకుడి దశల్లో కానీ, శని మహర్దశలో కానీ, మరియు ఇక్కడ చంద్ర మహర్దశల్లో కానీ కొన్ని దశల్లో కనుక వీళ్ళకి పాపగ్రహాల యొక్క అంతర్దశ నడుస్తుంటే చంద్ర రాహుల యొక్క అంతర్దశ కానీ, ప్రధానంగా చంద్ర అంగారక యొక్క అంతర్దశల్లో కానీ కొంచెం ఒక పాపగ్రహాల యొక్క అంతర్దశలు నడుస్తూ ఉంటాయి కనుక ఈ యొక్క రాశికి అంత యోగకరంగా కాదు, వివాహ యోగానికి అంత యోగకరంగా కాదన్నమాట. కొంచెం గొడవలు అవ్వడానికి ఆస్కారం ఉంటుంది, విడాకుల దాకా వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది, డైవర్స్ కేసెస్ ఎక్కువగా ఉంటాయి, ఆలస్య సంతానాలు అవ్వడానికి ఆస్కారం ఉంటుంది, కొన్ని అనారోగ్య ఇబ్బందులు కానీ ఆర్థికమైన సమస్యలు రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేయడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శివపార్వతుల కళ్యాణం కానీ, సుబ్రహ్మణ్య శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, ప్రత్యంగిరాదేవి హోమాది కార్యక్రమాలు, బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు, మేధా దక్షిణామూర్తి హోమ శాంతి కార్యక్రమాలు కానీ చేసుకోవడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం. మంగళగౌరి దేవి నోములు అంతా కూడా స్త్రీలు ఆచరించడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది, దీర్ఘ సుమంగళి యోగం సిద్ధించడానికి ఆస్కారం. జన్మజాతకంలో ఉండే మాంగళిక దోషం కానీ, ప్రధానంగా చూసుకుంటే మాంగళ్య దోషం, అష్టమ స్థాన మాంగళ్య దోషం కూడా పోవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మీరు చేయాల్సిన పని ఏంటంటే వృషభ రాశి జాతకులు మహాలక్ష్మీదేవి ఆరాధన, అమ్మవారి ఆరాధన విశేషంగా చేసుకుంటూ ఉండాలి. శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన విశేషంగా చేసుకుంటూ ఉండాలి. కొన్ని జాతకంలో కనుక చిన్న వయసులోనే వివాహమైన జాతకులంతా కూడా వృషభ రాశి జాతకులు ఎక్కువ మంది ఉంటారు. ప్రధానంగా 18 ఏళ్ళ నుంచి 20 ఏళ్ళ లోపునే వివాహ యోగం అవుతుంది కొంతమందికి. కొంతమందికి అంతకన్నా వివాహ యోగం పూర్వకాలంలో చిన్న వయసులోనే జరగడం జరుగుతుంది. వృషభ రాశి జాతకులకి చిన్న వయసులోనే వివాహం చేసుకుంటారు. పూర్వకాలంలో అంతా కూడా వివాహాలు చిన్న వయసులో చేస్తున్నారు కాబట్టి పూర్వకాలంలో జరిగిన ఇతిహాసం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. పూర్వకాలంలో అంటే మన తండ్రి తాత ఆ కాలం అంతా కూడా చూసుకుంటే ఆ కాలంలో అంతా కూడా ఈ యొక్క వృషభ రాశి జాతకులు ఎక్కువ మందికి తొందరగా వివాహ యోగం అవడం, తొందరగా సంతానం కలగడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే వాళ్ళు చేసుకున్న పుణ్య ఫలితం అంతా కూడా ఆ రకంగా ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుత స్థితి ఆ రకంగా లేదు. కానీ ఇప్పుడు చూసుకుంటే వృషభ రాశి జాతకులకి వృషభ రాశి జాతకులకి అంత అనుకూలత ఉండదు. మరియు ద్వితీయ స్థానం నుంచి కూడా మిథున రాశి జాతకులంతా కూడా అంత యోగకరం కాదు. ఈ యొక్క వృషభ రాశి జాతకులకి మిథున రాశి జాతకులు కూడా అంత యోగకరం కాదు. మొండి వైఖరి ఉంటుంది. వీళ్ళకంతా కూడా బాగా తెలివితేటలు బాగా ఉంటాయి. ప్రతి విషయంలో కూడా వీళ్ళ మాటే నెగ్గాలని చెప్పేసి ప్రయత్నం చేస్తుంటారు. ఆర్థికంగా ఉన్నత స్థితి కలుగుతుంది. ఈ యొక్క ఫైనాన్షియల్గా కొంచెం డిస్ప్యూట్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఆర్థికంగా కొన్ని నష్టాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఆస్తి తగాదాలు కానీ, మరియు ఇక్కడ చూసుకుంటే కోర్టు కేసెస్ కానీ, డైవర్స్ కేసెస్ కానీ అవడానికి ఆస్కారం ఉంటుంది. రెండో స్థానాన్ని అంటే ఈ యొక్క వృషభ రాశి జాతకులంతా కూడా మిథున రాశి జాతకులకి అంత యోగకరం కాదు. మరియు సప్తమాధిపతి అంత యోగకరం కాదు. వృషభ రాశి జాతకులకి సప్తమాధిపతి వృశ్చికం అవుతుంది. వృశ్చికం అంతా కూడా అంత యోగకరం కాదు. అది ఒకటి. ఎందుకంటే సమసప్తక రాశులు అని చెప్పేసి అంటారు అనమాట. సమసప్తక రాశులు అంతా కూడా అంత యోగకరం కాదు. ఎందుకంటే రాశి యొక్క మైత్రత్వం ఉండదు. ప్రధానంగా చూసుకుంటే మైత్రత్వం ఉండకపోతే అంత యోగకరం కాదు అని చెప్పేసి అంటారు. చీటికి మాటికి గొడవలు అవుతూ ఉండడం, మనస్పర్ధలు రావడం కానీ, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు అందకుండా ఉండడం, ఆర్థిక సమస్యలు రావడం కానీ, ఆర్థికంగా నష్టపోవడం, అప్పులు ఎక్కువగా అవుతూ ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. డైవర్స్ కేసెస్ కూడా జరగడానికి ఆస్కారం ఉంటుంది. మరియు అష్టమ స్థానాధిపతి అయిన ఇక ధనస్సు కూడా అంత యోగకరం కాదు అని చెప్పేసి అంటారట. ఇక్కడ కొన్ని సందర్భాల్లో అంతా కూడా ధనస్సు యోగకరంగా ఉంటుందని చెప్పేసి అంటారు. కానీ జన్మజాతకాన్ని విశ్లేషణ చేసుకోవాల్సి ఉంటుంది. ఇద్దరు జాతకాలు కూడా విశ్లేషణ చేసుకొని చూసుకోవాల్సి ఉంటుంది. కానీ అష్టమ స్థానం కూడా అంత యోగకరం కాదు. షష్టాష్టకాలు పనిచేయవని చెప్పేసి అంటారు. కాబట్టి షష్టమ రాశి అయిన కన్యా రాశి కూడా మిత్రరాశి అయినప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో యోగకరంగా ఉంటుంది. కానీ షష్టాష్టకాలు పనిచేయవు. ఎందుకంటే పరస్పరం గొడవలు అవుతుంటాయి, మనస్పర్ధలు అవుతుంటాయి, అన్యోన్యమైన దాంపత్యం ఉండదు, సుఖమైన సంసారం ఉండదు, సంతానం అంతా కూడా ఆలస్యంగా అవుతూ ఉంటుంది, మనస్పర్ధలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇటువంటి భోగభాగ్యమైన జీవితం జీవించాలి, వంశాభివృద్ధి కలగాలని చెప్పేసి కళ్యాణం చేస్తే కనుక చీటికి మాటికి గొడవపడుతున్నారు, తొందరగా వీళ్ళకంతా కూడా డైవర్స్ అవుతున్నాయని చెప్పేసి బాధపడే వాళ్ళంతా కూడా ఇటు షష్టాష్టకాల్లో చేయడం వల్ల ప్రాబ్లం అనేది ఉంటుంది అనమాట. ఇటువంటి జాతకులంతా కూడా కన్యారాశి ఈ యొక్క జాతకులు కన్యారాశి వాళ్ళకి యోగకరంగా, వృషభ రాశి జాతకులకి కన్యారాశి అంత యోగకరంగా. మరియు వ్యయ రాశి అయిన వృషరాశి వాళ్ళకి మేషరాశి జాతకులు కూడా అంత యోగకరం కాదు. ఎందుకంటే అంగారకుడు అధిపతి అవుతాడు, ఇక్కడ మిత్రత్వం ఉండదు, అంత యోగకరం కాదు అని చెప్పేసి అంటారు. వృషభ రాశి జాతకులు మరియు కర్కాటక రాశి జాతకులు కూడా అంత యోగకరం కాదు అని చెప్పేసి అంటారు. ఎందుకు యోగకరం కాదు అంటే మూడో రాశి చూసుకుంటే పాపస్థానం అంటారు. 3, 6, 8 ఈ ఒకటి కొన్ని పాపస్థానాలు అని చెప్పేసి అంటారు. మూడో రాశి కూడా అంత యోగకరం కాదు అని చెప్పేసి. ఇక్కడ వివాహం అయిన తర్వాత ఆలస్య సంతానం అవుతూ ఉండడం కానీ, కొంచెం స్త్రీల జాతకంలో చూసుకుంటే PCOD problems ఉండడం కానీ, కొన్ని జాతకంలో చూసుకుంటే అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉండడం, కొన్ని రాశులు చూసుకుంటే వీళ్ళకి డైవర్స్ కేసెస్ ఎక్కువగా అవుతుండడం, జాతకంలో గ్రహాల యొక్క స్థితిగతి ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. మీ జన్మజాతకమే ప్రధానంగా ఉంటుంది. జన్మజాతకాన్ని విశ్లేషణ చేసుకుంటే కనుక, ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది అని చెప్పేసి అని తెలుసుకోవచ్చు. ప్రధానంగా చూసుకుంటే ద్వితీయ ద్వాదశ రాశులంతా కూడా ద్వితీయ స్థానము ద్వాదశ స్థానం అంతా కూడా అంత యోగకరం కాదు. అంటే రాశి నుంచి చూసుకుంటే ద్వితీయ స్థానం అంతా కూడా మిథునం అవుతుంది, ఏ స్థానం అంతా కూడా చూసుకుంటే మేషం అవుతుంది. ఈ రాశి వాళ్ళకు కూడా వివాహం అంత యోగకరం కాదు. తద్వారా ఈ రాశులు కాకుండా మీ జన్మజాతకాన్ని విశ్లేషణ చేసుకుని వివాహ యోగానికి అంతా కూడా మీరు విశ్లేషణ చేసుకుని కుదుర్చుకుంటే కనుక శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శివపార్వతుల కళ్యాణం అంతా కూడా తరచుగా ఆచరణ చేస్తూ ఉండాలి. అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. జన్మజాతకంలో అష్టమ స్థానం మాంగళ్య స్థానం, ఆయు స్థానం అని చెప్పేసి అంటారు. ఇది చాలా బాగుండాలి. పంచమ స్థానం కూడా యోగకరంగా ఉండాలి. షష్టాష్టకాలు పనిచేయవు, ద్వితీయ స్థానం యోగకరం కాదు. సమసప్తక స్థానాలంతా కూడా అంత యోగకరం కాదు వివాహానికి. ఇవంతా కూడా ఇంత లోతైన విశ్లేషణ చేసుకుంటే కనుక ఈ యొక్క దంపతుల యొక్క దాంపత్యం అంతా కూడా స్థిరంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది.
స్థిరంగా శాశ్వతంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. భోగభాగ్యమైన సుఖ జీవితం జీవించడానికి మీరు ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేయండి. ప్రతినిత్యం కూడా ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోండి. ప్రతినిత్యం కూడా ఈ యొక్క దేవీ భాగవత పారాయణం చేయండి. తద్వారా మీకంతా కూడా అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.